తింటారా? ఫస్ట్ టైమా?
అవును, మీకెలా తెలిసిపోయిందండి?
అంటే మా బామ్మ చెప్పింది, శోభనం గదిలో అనుభవం ఉన్న మగాడైతే మామిడి పండు పిసుక్కొని పిసుక్కొని తింటాడు, అదే లేనివాడైతే మీలా ఇలా అరటిపండు ఓపిగ్గా ఒలుచుకొని తింటాడు అని. ఏంటవి?
అవేంటో తెలీదా? ఫ్రెండ్స్కి పెళ్ళని చెప్తే హ్యాపీ బర్త్డే అనుకొని బెలూన్స్ ఇచ్చారు. ఫీల్ అవుతారు కదా అని నాలుగు అక్కడ కట్టాను.
మీ అన్నయ్య వచ్చాడు.
పిల్లల గదిలోకి వెళ్ళారా?
వెళ్ళారండి.
మీరెంత ఏంటి ఇంత రాత్రైనా ఇంకా పడుకోలేదా?
మీరు లేనిది ఎప్పుడైనా పడుకున్నామా అన్నయ్య?
అందరం కలిసే కదా పడుకునేది మావయ్య.
సరే సరే, అందరం పెద్దోడి గదిలో పడుకుందాం. ఈరోజు వాడి శోభనం కదా, అసలే కొత్త, పక్కనుంటే ధైర్యంగా ఉంటుంది. పక్కనుండి దగ్గరుండి జరిపిద్దాం, పదండి. కానివ్వండిరా, కానివ్వండి కానివ్వండి.
మీరేంటి మావయ్య ఇక్కడ పడుకుంటున్నారు?
అదేంటమ్మా పెద్దోడా చెప్పలేదా? మేమంతా కలిసే పడుకుంటామమ్మా, నువ్వు మాతో పాటే.
అవును భార్గవి.
మీరు ఊరుకోండి, మీరు ఇక్కడ పడుకోవడం నాకు ఇష్టం లేదు మావయ్య.
అదేంటమ్మా అలా అంటావు? ఎన్నో చూశాం, ఎన్నో చేశాం, దుక్కి దున్ని కోత కోయకుండానే ఈ విత్తనాలన్నీ మొలకొచ్చాయంటావా తల్లి?
అవన్నీ నాకు తెలీదు మావయ్య, మర్యాదగా బయటికి వెళ్ళండి.
కనీసం ఆ మూలనైనా పడుకుంటామమ్మా, నువ్వైనా చెప్పరా పెద్దోడా?
అంటే తను ఇబ్బంది పడుతుంది కదా నాన్న.
నువ్వు కూడా ఏంట్రా, పిల్లలేదో ఆశపడుతున్నారమ్మా, ఒక్కసారి ఆలోచించమ్మా.
మావయ్య, మీరు బయటికి వెళ్తే మేము తలుపులేసుకుంటాం.
వేసుకోండి అమ్మా, వేసుకోండి, తలుపులేసుకోండి.
రాయుడు, బిడ్డలు జాగ్రత్త. ఈ రోజు నుంచి వీళ్ళంతా నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు, నీ బిడ్డలు బిడ్డలు. జానకి,
ఏమండి?
సావిత్రి,
ఏమండి?
లక్ష్మి,
ఏమండి?
మన గదిలోకి పదండి. ఇక నుంచి ఎవరి పెళ్ళాలతో వాళ్ళ వాళ్ళ గదిలోనే పడుకోవాలి. ఇది ఈ రోజు నుంచి ఈ వంశానికి రాస్తున్న కొత్త శాసనం.
అయ్యా అలా అనకండి అయ్యా, మీరు లేకుండా మేము ఎప్పుడైనా విడిగా పడుకున్నామా? అంతా కలిసే కదయ్యా పంచుకున్నాం.
వెళ్ళరా వెళ్ళు, నీకు భార్యుంది, నీకు పడగ్గదుంది. వేసుకోండిరా, మీరు వేసుకోండి, తలుపులేసుకోండి.
మీరు కూడా ఏంటండి పిల్లలేదో?
నోర్మయ్, చిన్నపిల్లల వాణ్ణి ఉయ్యాల్లో ఆడించేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, బడికెళ్ళేటప్పుడు పక్కనే ఈ నాన్న కావాలి, గుడికెళ్ళేటప్పుడు కూడా పక్కనే ఈ నాన్న కావాలి. కానీ శోభనం గదిలో మాత్రం పక్కనే ఉంటానంటే బరువయ్యాను జానకి, బరువయ్యాను.
ఏంటండి ఇంకా అదే ఆలోచిస్తున్నారా?
ఎలా మర్చిపోగలను లక్ష్మి?
జరిగిందేదో జరిగిపోయింది, మీరు బాధపడకండి.
ఎంత మాట అన్నాడో చూసావా? నా భార్య ఇబ్బంది పడుతుంది, బయటికెళ్ళండి నాన్న అన్నాడు. వాణ్ణి ఎలా పెంచాను? చదువుకుంటే పై చదువులకు వాడు వేరే ఊరు వెళ్లాల్సి వస్తుందని చదివే మాన్పించేశాను. జ్వరమొస్తే ఆ మాత్రలు చేదుగా ఉంటాయని నేనే మింగాను. నోరు తెరిచి అమ్మ కావాలన్నప్పుడల్లా ఎంతమంది అమ్మల్నిచ్చాను. నాన్న అన్న ప్రతిసారి నాన్నల్ని ఇవ్వలేకపోయానని వాడికి నా మీద కోపమో ఏమో జానకి.
నిజమేనండి, మనమంతా ఇలా లేమే. మన కుటుంబానికి దిష్టి తగిలింది.
మా నాన్న మరణంతో ఆస్తిపోయి తమ్ముళ్ళతో నడి రోడ్డున పడ్డప్పుడు ఇలాంటి కష్టాన్ని మొదటిసారి అనుభవించాను.
ఏంటి నువ్వు చూసుకోలేవా?
అయ్యో చూసుకోలేదండి, ఈసారి ఖచ్చితంగా చూసుకొని గుద్దుతాను. మీరు వెళ్ళండి.
చూడమ్మా, నువ్వు మా కూతురవ్వడానికి ముందే రాయుడు మాకు దేవుడు. ఆయన కుటుంబం మనకు దేవాలయం. వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా.
ఏంట్రా మిట్ట మధ్యన కసికసిగా పళ్ళు తోమెత్తున్నావేటి?
మీకేంట్రా పెళ్ళిళ్ళయ్యాయి? పెళ్ళయ్యే
కానీ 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 హే.
ఏంటండి?
నీళ్ళు కావాలి.
ఆయన కుటుంబం మనకు దేవాలయం. వాళ్ళు కొట్టినా తిట్టినా మనం అరవకూడదమ్మా.
ఏమండి, ఏదో ఒకటి చెయ్యండి మీరు.
వద్దు పండు, వద్దు. పెద్ద ఆయన దగ్గర మాట వస్తుంది.
అయ్యయ్యో, నేను చూడలేను.
అయ్యో అనియా, అనియా.
అన్నయ్య, నేనేం చేశాను? అన్నయ్య, అన్నయ్య, అన్నయ్య,
అన్నయ్య.
అన్నయ్య, అన్నయ్య.
రేయ్ నీతి లేని కుక్క, మా ముందు 7 తరాలు హత్యలు, దొంగతనాలు, వ్యభిచారాలు చేశాం కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసినట్టు చరిత్రలో లేదు. ఈ వంశంలో మొట్టమొదటిసారి ఎవ్వరూ చేయని పని నువ్వు చేసి గొప్పోడివైపోతే మేమంతా చూస్తూ ఊరుకుంటామనుకున్నావా? రాయ్, రేపు పొద్దున వీడిని పంచాయతీకి పిలిచి ఈ రాయుడు తీర్పిచ్చేంత వరకు లక్ష్మి వాడిని ఇంట్లో కూడా రానివ్వకు.
ఇందు మూలంగా యావన మందికి తెలియజేయనిది ఏమనగా, పెదరాయుడు గారి కుమారుడు ఆయన తన ఇంట్లో పనిచేసే కాముడు కూతురుపై మానభంగ ప్రయత్నం చేసినందున రచ్చబండ దగ్గర తీర్మానం చేయబడింది.
ఏమండి?
అన్నయ్య, అన్నయ్య, తమ్ముడు ఏదో తెలియక తప్పు చేశాడన్నయ్య.
అన్నయ్య అన్నయ్య.
మన కుటుంబ గౌరవం నీ చేతిలో ఉంది, దయచేసి.
అయ్యా, అయ్యా, తీర్పిచ్చే ముందు ఒక్కసారి ఆలోచించండి అయ్యా. ఎంతైనా మనింటి బిడ్డయ్యా.
అవునయ్యా, అన్యాయం జరిగింది మా బిడ్డకి. చిన్నబాబు ఏదో చిన్న తప్పు చేశాడని.
మనుషుల్లో 2 రకాలు. ఒకడు రోడ్డు మీద వెళ్తూ పొరపాటున పేడను తొక్కి తొక్కింది పేడ అని తెలుసుకొని నీటుగా వెళ్లి కడుక్కుంటాడు, వాడు ఉత్తముడు. ఇంకొకడు అదే పేడను తొక్కి రోడంతా బరబరా గీసి పరిసరాలను అపవిత్రం చేసి అప్పుడెళ్ళి కడుక్కుంటాడు. అలాంటి నీచుడు నా కొడుకు. నేను మూడో రకం. తొక్కింది పేడ అని తెలిసి కూడా దాని వేలుతో తీసుకొని ముక్కుతో వాసన చూసి ఆ దుర్వాసనను భరించి కడగాల్సింది చెప్పు కాదు, కడగాల్సింది పేడ అని.